హలో అండి అందరికీ, thank you so much for subscribing and supporting to my channel. And ఇకైతే వీడియోలోకి వెళ్ళిపోదాం.
Happy birthday to you. Happy birthday.
మా హస్బెండ్ మార్నింగ్ వెళ్ళేటప్పుడు మరీ మరీ చెప్పి వెళ్ళారు, కేక్స్ అవేంటి ప్లాన్ చేయకుని, ఎందుకంటే మా హస్బెండ్కి అటువంటివన్నీ ఇష్టం ఉండదు. సో ఆబ్వియస్లీ మనం కేక్తో పాటు డెకరేషన్ కూడా ప్లాన్ చేసాం. మీ హస్బెండ్స్ కూడా ఎవరైనా ఎలా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ డెకరేషన్ వీడియో చూడాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, వెంటనే చూసేయండి. అండ్ నెక్స్ట్ మేము డిన్నర్కి వెళ్ళామన్నమాట. డిన్నర్కి వెళ్ళి నేనే షాక్ అయ్యాను అనమాట. ఒకరోజు ఇలా అన్నాను, ఎప్పుడు మీ ఆఫీస్ వాళ్ళు మిమ్మల్ని ఫైవ్ స్టార్ హోటల్స్కి ఇవన్నీ తీసుకెళ్తారు కదా, మరి మమ్మల్ని ఎప్పుడు తీసుకెళ్తారు అని అడిగాను అనమాట. అది గుర్తుపెట్టుకొని ఈరోజు తీసుకెళ్లారు. అది బిల్ ఎంత అయిందో గెస్ చేయండి, లాస్ట్లో పెడతాను, మీరే చూడండి. అది చూడగానే ఇంకెప్పుడు మనం ఇటువంటి వాటికి రావద్దు ఫైవ్ స్టార్ హోటల్స్కి అని చెప్పేసాను అనమాట. తినే వాళ్ళైతే వెళ్ళొచ్చు, సో మా ఇద్దరం ఎలా అయినా తినము, వేస్ట్ అసలు, మనీ వేస్ట్, అన్నీ వేస్ట్, అందుకే మరి వద్దని చెప్పేసి.
ఈ వీడియో కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. Bye bye.